నహ్మదుహు నసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అనంత కరుణామయుడు, అపార కృపా సాగరుడైన సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ వేదికను అలంకరించిన పెద్దలకు మరియు సభకు విచ్చేసిన ముఖ్య అతిథులకు, మన ఉపాధ్యాయులకు మరి నాతోటి విద్యార్థినులందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. నేను ముందుగా నా తరపు నుంచి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నాకు ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదములు. నా పేరు షేక్ హీనా. నేను ఆలిమే చివరి సంవత్సర విద్యార్థిని. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం గురించి మీతో కొన్ని విషయాలు పంచుకోవాల్చుకుంటున్నాను. ఆగస్టు 15వ తేదీ ప్రతి భారతీయ పౌరుడికి చాలా ముఖ్యమైన రోజు. ప్రపంచంలో ఎక్కడున్నా భారతీయులందరూ ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా మరియు పండుగలా జరుపుకుంటారు. ప్రతి దేశానికి పరుల పాలన లేదా ఆక్రమణ నుండి విముక్తి లభించిన రోజును స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం మన ఆనవాయితీ. దాదాపు 200 ఏళ్ల క్రితం బ్రిటిష్ పాలనలో బానిసత్వాన్ని చవి చూశాము. 1947వ ఆగస్టు 15వ తేదీ ఈ బానిసత్వం నుంచి విముక్తి లభించింది. అప్పటి నుండి ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ వేడుకను జరుపుకునేందుకు ఆగస్టు 15వ తేదీ జాతీయ సెలవు దినంగా పాటిస్తున్నాము. మన రాష్ట్ర తెలంగాణ అయిన ఢిల్లీలో ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ జెండాను భారత ప్రధానమంత్రి ఎగురవేయడం ఆనవాయితీ. దాదాపు ఎర్రకోటపై మన సైనికులు చేసే సాహసాలు, విన్యాసాలు అబ్బురపరుస్తాయి. మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల తరపున వ్యవసాయం కళలకు సంబంధించిన శకటాలను మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల తరపున కళలకు సంబంధించిన శకటాలకు ఎక్కువగా ప్రదర్శిస్తారు. స్వాతంత్ర దినోత్సవం అంటే కేవలం వేడుకలు జరుపుకునే రోజు మాత్రమే కాదు, ఇది దేశభక్తి మరియు స్వేచ్ఛ యొక్క మధురానుభూతి. వ్యాపారం పేరుతో మన భారతదేశంలో అడుగుపెట్టారు బ్రిటిష్ దేశస్థులు. కానీ క్రమంగా మన దేశాన్ని వాళ్ళ చేతుల్లోకి తెచ్చుకోవడం మొదలుపెట్టారు. కొందరు రాజులను ప్రలోభపెట్టి వారి రాజ్యాన్ని తమ ప్రభావం కిందకి తెచ్చుకున్నారు. చాలా ప్రాంతాలను బలవంతంగా ఆక్రమించుకుంటూ వెళ్ళారు. ఇలా 18వ శతాబ్దం చివరి నాటికి భారతదేశంలో చాలా భాగాలను తమ పరిపాలన కిందకి తెచ్చుకున్నారు. అప్పుడు వేల మంది అమరవీరుల త్యాగం ఫలితంగా భారతదేశానికి స్వాతంత్రం లభించింది. దాదాపు 200 ఏళ్ల బ్రిటిష్ పాలనలో భారతదేశానికి ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా ఎంతో నష్టపోయాము. మహాత్మా గాంధీ నాయకత్వంలో భారతదేశం కుల, మత, జాతీయ వర్గాలకు కుల, మత, జాతీయ భేదాలు లేకుండా సత్యహింసలను ఆయుధాలుగా పోరాటం చేశారు. 1947వ ఆగస్టు 15వ తేదీ ఈ బానిసత్వం నుంచి విముక్తి పొందాము. అప్పటి నుండి ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ పోరాటంలో కొన్ని వేల మంది తమ ప్రాణాలను దేశం కోసం సైతం అర్పించారు. ఈరోజు మేమింత స్వేచ్ఛగా ఉన్నామంటే ఎందరో మహానుభావులు, ఎందరో స్వాతంత్ర అమర వీరుల త్యాగం ఫలితమే. ప్రపంచవ్యాప్తంగా మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందించేలా చేయడం మన బాధ్యత అని మనమందరం గుర్తుపెట్టుకోవాలి. నాకు ఇంతటి అమూల్యమైన అవకాశం కలిగించిన పెద్దలకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.